Welcome students and my dear parents. IIT కాలేజ్కి సీట్స్ ఇంక్రీజ్ చేస్తామని మనకు ప్రీవియస్గా నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి మండలి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మనకు ఓవరాల్గా 6576 సీట్స్ అయితే ఇంక్రీజ్ కాబోతున్నాయి ఐఐటి కాలేజీలో. సో ఐఐటి కాలేజీలో సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయంటే ఇంకా ఆటోమేటిక్గా మీకు ఎన్ఐటి, త్రిబుల్ ఐటీస్లో, జిఎఫ్టీస్లో కూడా సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. మరి ఈ సీట్స్ ఎలా ఇంక్రీజ్ చేస్తున్నారు, ఎప్పటి వరకు మనకు సీట్స్ వస్తాయనేది క్లారిటీగా ఒకసారి డీటెయిల్ చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మీకు JOSAA అండ్ CSAB counselling సంబంధించి కంప్లీట్ గైడెన్స్ కావాలి, mentorship కావాలంటే మీకు డిస్క్రిప్షన్తో పాటు కామెంట్లో కూడా డీటెయిల్స్ పిన్ చేస్తాను. Mentorship కావాలనుకున్న వాళ్ళు పేమెంట్ చేసి WhatsApp కి Screenshot పంపిస్తే మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. సో ఇక్కడ మనకు ప్రీవియస్గా నిర్మలా సీతారామన్ గారు ఐఐటి కాలేజీలో సీట్స్ ఇంక్రీజ్ చేస్తామని ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. దానికి ఇప్పుడు కేంద్ర మంత్రిమండలి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి సహా దేశంలోని 5 ఐఐటిలో విద్యా మౌలిక వసతుల సామర్థ్యాన్ని పెంచాలని బుధవారం ప్రధాని మోడీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గం సమావేశం నిర్ణయించింది. సో మరి ఏ ఐఐటీస్లో సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయంటే పాలక్కడ్, బిలాయ్, జమ్మూ, ధార్వాడ్, ఏపీలో ఉన్న తిరుపతి ఐఐటిలో ఈ సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. టోటల్గా చూసుకుంటే 2025-26 విద్యా సంవత్సరం నుంచి 28-29 విద్యా సంవత్సరం నాలుగేళ్ల కాలంలో మొత్తం 11,822.79 కోట్లు ఖర్చు చేయనుంది. ఈ ఐఐటీలకు ప్రొఫెసర్ సైజ్ బోధనా సిబ్బంది పోస్టులను 130 మంజూరు చేసింది. పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య అనుసంధానం పెంచడానికి ఈ 5 ఐఐటీలో అత్యుత్తమ స్థాయి రీసెర్చ్ పార్కులు కూడా ఏర్పాటు చేస్తారు. అదన భవనాల నిర్మించడం ద్వారా వచ్చే నాలుగేళ్లలో యూజీ, పీజీ, పిహెచ్డి విద్యార్థుల సంఖ్యను 6,576 మేర పెంచుతారు. దీంతో ఈ 5 ఎన్ఐటీలో విద్యార్థుల సంఖ్య ఇప్పుడున్న 7,111 నుంచి 13,687 వరకు చేరుతుంది. సో ఓవరాల్గా 4 ఇయర్స్లో టోటల్గా మనకు 6576 న్యూ సీట్స్ అయితే యాడ్ చేయబోతున్నారు. అందులో మనకు ఈ అకాడమిక్ ఇయర్లో కూడా న్యూ సీట్స్ ఉన్నాయి. సో అవి ఎన్ని కొత్తగా సీట్స్ వస్తాయనేది సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేసినప్పుడు జూన్ 5th లేదా 6th వరకు అయితే మనకు JOSAA సీట్ మ్యాట్రిక్స్లో తెలియడం జరుగుతుంది. సో సీట్స్ ఇంక్రీజ్ చేయడం, అది ఒక 10 అయినా 20 అయినా 100 అయినా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అలాంటిది 4 ఇయర్స్లో 6000 సీట్స్ అప్రాక్స్గా అనుకుంటే మనకు ఇయర్కి 1500 సీట్స్ మినిమం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇలా సీట్స్ పెరుగుతున్నాయంటే మీకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకున్న ర్యాంక్కి ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. Thank you.